Welcome to V nine News. నేటి వార్త విశేషాలు. తొత్తరమూడిలో మద్దాల సుబ్రహ్మణ్యేశ్వరరావు ఆధ్వర్యంలో ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఎన్డీఏ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ విజయం కొరకు విస్తృత స్థాయి ప్రచారం నిర్వహించారు. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి మరియు మాజీ ఏఎంసీ చైర్మన్ మద్దాల సుబ్రహ్మణ్యేశ్వరరావు ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం అయినవిల్లి మండలం పొట్టిలంక, కొండుకుదురు, ఎస్ మూలపొలం, సానపల్లిలంక గ్రామాలలో బుధవారం స్థానిక శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ ఆధ్వర్యంలో ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఎన్డీఏ అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రసారం చేశారు. ముఖ్యంగా ఈ ప్రచారానికి అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధుర్, ఎమ్మెల్సీ పరిశీలకులు దువ్వరపు రామారావు, రాష్ట్ర సివిల్ సప్లై డైరెక్టర్ మోకా ఆనంద సాగర్, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు రెడ్డి అనంతలక్ష్మి, అసెంబ్లీ పరిశీలకులు షేక్ సుభాన్, రాష్ట్ర హెచ్ఆర్డి సభ్యులు నేదునూరి వీర్రాజు హాజరయ్యారు. మొదటగా పొట్టిలంక గ్రామంలో ఈ ప్రచారాన్ని ప్రారంభించి చివరలో తోత్తరమూడి గ్రామం మద్దాల సుబ్రహ్మణ్యేశ్వరరావు స్వగృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశం ద్వారా ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఎంపీ హరీష్ మరియు ఎమ్మెల్యే గిడ్డి కోరారు. అనంతరం మీడియా ప్రతినిధులతో ప్రజా సమస్యలపై ఆ ప్రజాప్రతినిధులు చర్చించారు. అనంతరం జిల్లా తెలుగు యువత ఉపాధ్యక్షుడు మద్దాల సుధీర్ రాజా చేతుల మీదుగా శాసనసభ్యులు మరియు పార్లమెంట్ సభ్యులు మరియు రామారావు, సుభాన్లను సాలువా పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో అయినవిల్లి మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చిట్టూరి శ్రీనివాసరావు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు కళ్లేపల్లి సుబ్బారాజు, బిక్కిన బాబీ, నియోజకవర్గ ఎస్సీ సెల్ అధ్యక్షుడు గుమ్మడి వెంకటేశ్వరరావు, మండల పార్టీ కార్యదర్శి కుడుపూడి బుజ్జి, న్యాయవాదులు బడుగు భాస్కర్ జోగేష్, వారా లక్ష్మీనరసింహ, ఎంపీటీసీలు రమేష్ రాజు, వర్రే శ్రీనివాస్, నిమ్మకాయల సత్యనారాయణ, మాజీ సర్పంచ్ విద్యాసాగర్, మండల ఎస్సీ సెల్ అధ్యక్షుడు మెర్తా సత్తిబాబు, పాటి వెంకటేశ్వరరావు, అంబటి రాజు, నేదునూరి సత్యనారాయణ మరియు మద్దాలతో పాటు కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు అత్యధికంగా పాల్గొన్నారు.
మా అభ్యర్థి అయినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారు పోటీ చేస్తారు. ఈ సందర్భంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం అయినవిల్లి మండలంలో పొట్టిలంక, కొండకుదురు, శామల శామంతులంక, మూలపొలం ఈ గ్రామాల పర్యటించి మా అభ్యర్థి అయినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఓటేయాలని గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటు ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ సందర్శించి వారికి చెప్పడం జరిగింది. ఇది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిగా జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ కాబట్టి ఇది ఒక ఛాలెంజింగ్ గా తీసుకుని మా అభ్యర్థి అయినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారిని గెలిపించే క్రమంలో ఈ నియోజకవర్గంలో పర్యటించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మా ఎంపీ గారు అయినటువంటి శ్రీ హరీష్ మాధుర్ గారు, అదేవిధంగా ఈ నియోజకవర్గానికి ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ సందర్భంగా పరిశీలకులుగా వచ్చినటువంటి దువ్వారపు రామారావు గారు, ఈ నియోజకవర్గ అబ్జర్వర్ గారు అయినటువంటి సుభాన్ గారు మరియు Telugu Desam party, Janasena party, B J P party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా మేమంతా కలిసి ఈ ఓటర్స్ని అడిగే కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దీనికి అంటే ఏ ఏ ఓటర్స్ ఎందుకు ఓటేయాలనేది వివరించడం కూడా జరిగింది. ఎంప్లాయీస్ అయితే ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంప్లాయీస్ విషయంలో ఏ విధమైనటువంటి వాళ్ళకి హెల్ప్ చేయటం జరిగిందో అవి కూడా వివరించడం జరిగింది. ఉద్యోగస్తుల విషయంలో గత ప్రభుత్వం పదిహేను ఇరవై తారీఖులు కూడా శాలరీస్ ఇచ్చే పరిస్థితి ఉండేది కాదు. అసలు ఎప్పుడు వస్తాయో కూడా శాలరీస్ వాళ్ళకి తెలిసేది కాదు. కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటో తారీఖునే శాలరీస్ అందేటట్లు చర్యలు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని ఉద్యోగస్తులందరూ గమనించాలని చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితి, గత ప్రభుత్వం ఈ గ్రామాల్లో కానీ ఈ మండలాల్లో కానీ రాష్ట్రంలో ఎక్కడా కూడా రోడ్ల యొక్క దుస్థితి చాలా అధ్వాన్నంగా విడిచిపెట్టేటటువంటి పరిస్థితి. దాన్ని గమనించి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రీతమ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుని గ్రామ స్థాయిలో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా మెరుగుపరచాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం నుండి ఈ ఎంఆర్జే ఇది ఎన్ఆర్జిఎస్ నుంచి నిధులు తీసుకొచ్చి మొత్తం పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల గ్రామాల్లో ఒకే రోజున మీటింగ్ పెట్టి ఈ గ్రామాల అభివృద్ధి కోసం నలభై వేల కోట్ల రూపాయలతోటి రోడ్లు వేయటం కూడా జరిగింది. అంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ అభివృద్ధి కార్యక్రమాలను చూసి మీరందరూ ఈ ఎన్డీఏ కూటమి తరఫున పోటీ చేస్తున్నటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఓటేయాలని మేము వీళ్ళందరినీ కూడా అభ్యర్థించడం చెప్పడం కూడా జరిగింది. అంచేత ప్రభుత్వం తీసుకున్నటువంటి సంక్షేమం, అభివృద్ధి ఈ కార్యక్రమాలను గుర్తి గుర్తించి ప్రజలందరూ కూడా అంటే గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా మా అభ్యర్థి అయినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఓటేయాలని కోరుకోవటం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you very much.
జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారిని గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి నిర్ణయించడం జరిగింది. గత పదిహేను రోజులుగా నేను, స్థానిక శాసనసభ్యులు శ్రీ సత్యనారాయణ గారు, ఇతర పెద్దలందరూ కలిసి పి గన్నవరం కాన్స్టిట్యున్సీ సంబంధించి అనేక మంది ఓటర్స్ని కలవడం జరిగింది. వారంతా కూడా చాలా పాజిటివ్ రెస్పాన్స్తో ఉండటం మేము చూసాం. గత ప్రభుత్వ వైఫల్యాలు ఈ రోజు చూసినట్టయితే అన్ని వ్యవస్థలు నిర్వీర్యం చేశారు, ఆర్థిక వ్యవస్థని నాశనం చేశారు. మరి ఎనిమిది నెలల కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక విజయాలు, రైతుల బకాయిలు చెల్లించడం కానీ, పెన్షన్ ఇవ్వడం కానీ, లేకపోతే పోలవరం ప్రాజెక్టును గట్టెక్కించడం కానీ, అమరావతిని గట్టెక్కించడం కానీ, అది అనేక విజయాలు మనం ఈ రోజు చూస్తున్నాము. అటు సంక్షేమ అభివృద్ధిని ఒక సమపాలు చూస్తూ మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, పురంధేశ్వరి గారు ఇటు కేంద్ర ప్రభుత్వ సహకారంతో అనేక ప్రాజెక్టులు తీసుకొచ్చి రాష్ట్ర నిరుద్యోగులు ప్రత్యేకంగా ఒక ఇరవై లక్షలు ఉద్యోగాలు ఏదైతే కల్పనగా పెట్టుకున్నామో ఆ దిశగా కూటమి ప్రభుత్వం ముందుకు నడుస్తుంది. డిఎస్సి కూడా పదహారు వేలు పోస్టులు నోటిఫై చేయడం జరిగింది. అందులో ప్రిలిమినరీగా టెట్ ఎగ్జామ్ కూడా కంప్లీట్ చేశాము. దానికి ఈ కోడ్ ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత పదహారు వేలు టీచర్ ఉద్యోగాలు కూడా ఫిలప్ చేయడానికి కూటమి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. నేను ఒకటే ఓటర్లకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, పేరాబత్తుల రాజశేఖర్ ఒక మంచి అభ్యర్థి. ఆయన ఒకటో నెంబర్లో, ఆయన సీరియల్ నెంబర్ ఒకటిలో ఉన్నారు. ఆయనకి అభ్యర్థిత్వాన్ని బలపరచాల్సిందిగా నేను ఓటర్లందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఎందుకంటే ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మంచి కార్యక్రమాలు తీసుకొస్తుంది, ప్రజలకు ఇవన్నీ తెలుసు కాబట్టి ఓటర్లు కూడా నేను అభ్యర్థిస్తున్నాను. అందరూ కూడా మంచి మెజార్టీతో పేరాబత్తుల రాజశేఖర్ గారిని ఒకటో నెంబర్ వేసి గెలిపించాల్సిందిగా నేను హృదయపూర్వకంగా వారికి అర్థిస్తున్నాను. నమస్కారం.
చేసుకుంటూ ఈ రోజున గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ క్యాంపెయినింగ్ భాగంగా ఈ రోజున నాతో పాటు మన టి గన్నవరం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు మన గిడ్డి సత్యనారాయణ గారు, అలాగే మనకి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అబ్జర్వర్గా వచ్చిన మన ఎమ్మెల్సీ దువ్వాడ రామారావు గారు, అలాగే మన నియోజకవర్గం అబ్జర్వర్ షేక్ సుభాన్ గారు, అలాగే మన టీడీపీ నియోజకవర్గం కన్వీనర్ మోకా ఆనంద్ సాగర్ గారు, అలాగే ఇక్కడ మండల స్థాయి నాయ అయినవిల్లి మండల స్థాయి నాయకత్వం కార్యకర్తలు, అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా హాజరవడం జరిగింది. నిన్న కూడా నేను ఈ పర్యటనలోని రాజోలు నియోజకవర్గంలో వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా మాక్సిమం ఎంతవరకు సరే అవుతే అంతమంది ఓటర్స్ని కలవడం జరిగింది. ప్రతి ఓటర్ని కూడా రేపు రాబోయే ఎన్నికల్లోని మన ఉమ్మడి అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ గారిని ఒకటి ఆయన ఒకటో స్థానంలో ఉన్నారు, ఆయన్ని ఓటేసి గెలిపించుకోవాలని ప్రజల్ని, ఓటర్స్ని, ఎమ్మెల్సీ ఓటర్స్ని అందరినీ కోరడం జరిగింది. అలాగే వారిని కూడా ఈ గత ఎన్నికలకి ముందు ఏ హామీలు మేము కూటమి ప్రభుత్వం మేము ఇచ్చిన హామీలు ఏ విధంగా ఈ ఎనిమిది నెలల్లో మేము అన్నింటినీ మేము పూర్తి చేశాము, అలాగే రేపు ఇంకా చేయబోయే కార్యక్రమాలు అన్నింటినీ కూడా వివరించి వారితో మాట్లాడడం జరిగింది. అలాగే మేము ఇచ్చిన హామీల ప్రకారం ఎంప్లాయీస్ శాలరీ అయినా సరే ఒకటో తారీఖు ఇవ్వడం, పెన్షన్ అయినా సరే, మేము ఇచ్చిన సూపర్ సిక్స్ మేనిఫెస్టో అయినా సరే వాళ్ళందరికీ వివరించి చెప్పడం జరిగింది. అలాగే మా నారా లోకేష్ గారు ఆనాడు పెట్టిన పాదయాత్రలోని అనేక సంఘాల నుంచి కూడా ఇతర ఇబ్బందులు కూడా తెలియజేశారు. వాటి నుంచి కూడా వాటికి కూడా ఏ విధంగా పరిష్కరించాలో అనేది కూడా ఎనిమిది నెలలు ఎనిమిది నెలల్లో మేము పూర్తి చేయడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వము ఏకైక లక్ష్యం అభివృద్ధి, సంక్షేమం, ఈ రెండింటినీ ఒక బ్యాలెన్స్ గా ముందుకు తీసుకెళ్లాలని ఒకే ఏకైక ఆలోచనతో ఏ విధంగా ముందుకెళ్తుందో ఓటర్స్ కి తెలియజేశాం. టీచర్స్ తో కూడా చాలా అనేక సందర్భాల్లోని స్కూల్స్ లోని వీటిని కలవడం జరిగింది. వారికి కూడా వివరించి చెప్పాం, వారికి ఉన్న సమస్యలు కూడా మేము తీసుకున్నాం. ఖచ్చితంగా అన్నింటినీ కూడా మేము పరిష్కరిస్తామని కూడా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. మేము ఒకటే తెలియజేసాం, రేపన్నాడు ఎమ్మెల్సీగా మనం పేరాబత్తుల రాజశేఖర్ గారిని కూడా మనం గెలిపించుకోవాలి. ఆయన గెలిపించుకుంటే మనం అనుకున్న మన కూటమి ప్రభుత్వంలోని కౌన్సిల్లోని కూడా ఒక బలమైన నాయకత్వం లభిస్తుందని చెప్పి, కౌన్సిల్లోని ఎక్కువ ప్రాధాన్యత ఉంటే కూడా రేపన్నాడు మనం అనుకున్న బిల్స్ ని కూడా ఆమోదించడంలో కూడా సరైన మనం ఏ విధంగా ఎన్డీఏ ప్రభుత్వం తొందర ఎంత ముందుకి ముందుకు అడుగులేస్తుందో అదే విధంగా కౌన్సిల్లో కూడా ఆమోదించడం కూడా మనకి సులభంగా ఉంటుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే నేను ప్రజలందరికీ రేపన్నాడు జరగబోయే ఇరవై ఏడున మీరందరూ కూడా ఖచ్చితంగా ఓటు వేయాలని చెప్పి మరొకసారి మీడియా ద్వారా మీ ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను. మరొకటి, ఆ పేరాబత్తుల రాజశేఖర్ గారు మొదటి స్థానం, ఆయనకి ఓటేసి గెలిపించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నాయుడన్న కొంచెం వెనక్కి వెళ్ళు.
మామూలు టైం ప్రోటోకాల్ కోసం దెబ్బలాడతారు, ఇక్కడ వయసు అంటారండి.
పడుకొచ్చేస్తాడులే.
మామూలు టైం ప్రోటోకాల్ అంటారు.
నేను ప్రోటోకాల్ కోసం అని కాదు, మాకు ఇక్కడ ఉన్న ఆయనలో పెద్ద ఆయన ఆయన ఎవరండి సార్? అలా ఉండదు సార్, నేను కరెక్ట్గా చెప్తాను, ఏదో అడగండి. ఇది సన్మానం అనేటువంటిది మన పెద్దలు ఉండగా మనం చేయించుకోకూడదు. అందుకని ఆ సిద్ధాంతాన్ని ఫాలో అయ్యానంతే.
సరిగ్గా.
రండి ఆనంద్ సార్, శుభ్రంగా చేస్తాను.
అదే మీరు హ్యాపీ అవుతారు.
Thanks అండి, నా వయసు తగ్గించినందుకు.
రండి.
ఆయన సంగతి ఏంటంటే గాల్లో ఎగిరేస్తారు, అందరికన్నా వయసు తక్కువ.
నిజమే, మీకు అందరికంటే తక్కువ వయసు. పక్కన నీ పక్కన. దండలు. కిషోరనే, కిషోరన్న పిలుస్తారు డాడీ.
రండి, ఎదర రండి.
రండి ఒకసారి, ఒకసారి
అలా కాదు, ఏమండోయ్? రమ్మంటుంటే కిషోర్ గారు ప్లీజ్ వచ్చేయండి, ఇలాగ వచ్చేయండి ఇలాగ. ఏం పర్లేదు, ఏం తర్వాత చేద్దాం, బయటికి పంపాలి.
ఓకే, ఆగండి ఒకసారి మీ ఫోటో తీయించుకుంటాం. నిలబడండి. పక్కన నిలబడండి.
ఆ.
ఈ పక్క ఈ పక్క నుంచి చెప్పండి.
ఓకే. దా. ఏంటి రాజేష్ ఏంటి?
రాజేష్, రాజేష్, రాజేష్.
ఆ, ఈ బిల్లు వెళ్ళిపోతారు ఎక్కువైపోయింది.
రాజేష్ గారు బయటికి వెళ్ళారు.